కథ మహర్షిలాగా సాగదా, మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
Ponguru Narayana అనే నేను.
నా పేరు డాక్టర్ why Koteswararao. Nellore జిల్లాకు తను ఇప్పుడు చేసేటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమాలు బహుశా భవిష్యత్తులో ఈ గతంలో ఎవరు చేయలేదు, భవిష్యత్తులో కూడా ఎవరు చేయలేరు అని నేను అనుకుంటున్నాను. బట్ ఎనీవే నారాయణ, నీ పుట్టినరోజు సందర్భంగా ముందుగానే నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో నువ్వు ఇదే విధంగా పబ్లిక్లో విద్యా సంస్థల పరంగా నిన్ను నువ్వు నిరూపించుకున్నావు. విద్యా సంస్థల పరంగా నంబర్ 1 పొజిషన్లోకి, రాష్ట్ర స్థాయి కాకుండా జాతీయ స్థాయిలో నంబర్ 1 పొజిషన్లో ఉన్నావు ప్రజెంట్. రాజకీయంలో కూడా మంచి పొజిషన్లోకి రావాలని, మొదటి స్థానం పొందాలని, అందరికంటే అత్యుత్తమైన శిఖరాల అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Narayana, many many happy returns of the day.
చదువు చెప్పే గురువు గారిగా ఆయనైతే మా ఇద్దరిది తల్లి బిడ్డల అనుబంధం. నారాయణ ఎప్పుడు నా పెద్ద బిడ్డ. మా పిల్లలతో చాలా చక్కగా ఉండేవాడు. ఈనాటికి అన్నా అనే పిలుస్తారు నా పిల్లలు. మా ఇంట్లో పెద్ద కొడుకు కింద లెక్కే, అంతే మా అనుబంధం. అది అన్నీ కూడా బాధ్యతగా ఇంటి పెద్దగా చేస్తాడు కాబట్టి మాది తల్లి బిడ్డల సంబంధం.
ఆపదలో ఉన్న వాళ్ళని రక్షించడానికి యోధుడు రంగంలోకి ప్రవేశిస్తాడు. ఒక్క ప్రాణాన్ని కాపాడడానికి ఎన్ని అహోరాత్రములు కష్టపడతాడో ఆయనకి మాత్రమే తెలుస్తుంది. ఇన్ని పరీక్షలకు తట్టుకుని నిగ్గు తేలగలిగినటువంటి శక్తి ఉన్నవాడు తప్ప ధర్మ సంస్థాపన వైపుకి, ధర్మ రక్షణ వైపుకి అడుగు వెయ్యలేడు.
నారాయణ ఎంత కష్టపడి ఎంత ఎదగడానికి కారణం అతని పట్టుదల, ఇష్టపడే కష్టపడే తత్వం. అతని ఎదుగుదలలో రహస్యం ఏంటంటే హార్డ్ వర్క్, ఇష్టపడి కష్టపడటం, ఈ విషయాలన్నీ ఉండేవాడు. కష్టే ఫలి అని అంటారు. ఆ విధంగా ఇప్పుడు ఈనాటికి అట్టగే ఉన్నాడు. ఆ విషయంలో I'm very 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 proud to say that Narayana has proved himself to be a worthy man, worthy minister, a worthy citizen of India. May God bless him in all aspects.
Happy birthday Narayana.
Happy birthday Narayana.
Narayananna, happy birthday to you.
Happy birthday అండి.
నాన్న నారాయణ, ఈ జన్మదిన శుభాకాంక్షలతో నిన్ను ఆశీర్వదిస్తున్నా. భగవత్ కటాక్ష సిద్ధిరస్తు, ఆరోగ్యమస్తు. శేష జీవితంలో నువ్వు చక్కగా ఇంకా మరిన్ని ఘనకార్యాలు చేసి ప్రపంచ ప్రఖ్యాతిగా కావాలని నేను కోరుకుంటున్నాను నాన్న. Once again happy birthday to you.
అన్న, once again happy birthday to you.
మేమిద్దరం నరసింహకొండకు సైకిల్లో వెళ్ళేవాళ్ళం, డబల్స్. అప్పట్లో సైకిలే కదా మాకు, కార్లు స్కూటర్లు లేవు. వెళ్తే అప్పుడు అనేవాడు అనమాట. అప్పట్లో ఆయన నరసింహస్వామి భక్తుడు. ఈ రోజు కూడా ఏదన్నా కార్యక్రమం మొదలు పెట్టినా కానీ నరసింహస్వామి దర్శనం చేసుకొని వస్తాడు. అప్పుడు అనేవాడు, ఎట్టన్నా కానీ ఇక్కడ మనం ఒక స్కూల్ పెట్టాలరా నరసింహస్వామి కొండ కింద అని. అది ఈ రోజు నిజమైంది కదా. ఐఐటి, నారాయణ ఐఐటి అక్కడే ఉంది కదా. ఈ రోజు ఎన్నో ఉన్నాయి. అనుకునేవి పట్టుదలగా సాధించే మనస్తత్వం నారాయణకు ఉంది బాగా.
నారాయణ మేమందరూ విఆర్ హై స్కూల్లో చదువుకున్నాం, తర్వాత విఆర్ కాలేజీలో చదువుకున్నాం. గత 10 ఏళ్లుగా VR high school, VR college మూతపడిపోయాయి. అది అందరికీ తెలిసిన విషయమే. అందరూ మేమంతా చాలా బాధపడ్డాం. అంత మహోన్నతమైన స్కూలు, ఎంతో గొప్ప పేరుంది వెంకటగిరి రాజాస్ హై స్కూల్ అంటే ఎంతో గొప్ప పేరున్న స్కూలు. అదేవిధంగా వెంకటగిరి రాజాస్ కాలేజ్ అంటే చాలా గొప్ప పేరున్న కాలేజీ. అవి రెండు మూతపడిపోయి విద్యార్థులు లేకుండా శిథిలావస్థకు వచ్చిందని ఎంతో బాధపడి నారాయణ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. ఈ మన కాలేజీ స్కూలు మూతపడిందని నాకు బాధగా ఉంది, వాటిని ఎట్టో కూడా పునరుద్ధరించేదానికి నా ప్రయత్నం నేను చేస్తానని ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ ఆ మీటింగ్ లో అన్నాడు. ఆ మీటింగ్ లో అన్న తర్వాత దాని మీద అసలు ఎలా వర్కౌట్ చేశాడో అంత బ్రహ్మాండంగా వర్కౌట్ చేసి వాళ్ళ విఆర్ హై స్కూల్ మూతపడిపోయిన స్కూల్ ని బ్రహ్మాండంగా పునరుద్ధరించి దాంట్లో పూర్ పీపుల్ కి చదువుకి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ దాంట్లో అడ్మిషన్స్ ఇస్తున్నాడు. ఈ సంవత్సరం అడ్మిషన్స్ మొదలైనాయి. Happy birthday Narayana.
మా చెల్లెలు వాళ్ళ అబ్బాయి సార్ ఇట్లా చదువుతున్నారు, ఆ బాబు అంత ఫీజు కట్టలేరు సార్ అప్పుడు వాళ్ళ పరిస్థితులు అనగానే సార్ వెంటనే కన్సెషన్ కూడా ఇచ్చారు. నిజంగా ఫ్రెండ్షిప్ కి అంత వాల్యూ ఇస్తారని నేను అప్పుడే తెలుసుకున్నాను. అంత స్టేటస్ లో ఉండి ఆయన జస్ట్ వచ్చి మా ఇంట్లో ఆ ఉడికి ఉడకని పప్పు తిని సార్ అంత సింపుల్ గా ఉన్నారంటే రియల్లీ వీళ్ళ ఫ్రెండ్షిప్ అసలు వీళ్ళందరినీ చూస్తేనే నాకు ఆశ్చర్యం. ఈవెన్ మా పిల్లలు కూడా ఇంత యాక్టివ్ గా ఇంత ఫ్రెండ్షిప్ గా ఉంటారేమో అనిపిస్తుంది. వీళ్ళకి అసలు 60 16 అన్నది డౌట్ వస్తుంటుంది నాకు అప్పుడప్పుడు.
కష్టపడి చదువుకుంటూ పైకి వచ్చి మంచి పొజిషన్లోకి వెళ్ళారండి. నారాయణ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
నెక్స్ట్ అసలు ఫస్ట్ నాకు ఆనందం ఏంటంటే మేము చదివిన స్కూలు మూతపడిపోయింది, దాన్ని ఈరోజు రెనోవేషన్ చేయటం నేను చాలా ఆనందిస్తున్నాను దాని గురించి.
మాకు ఎన్సిసి కింద ఆర్మీ, ఎయిర్ వింగ్ అని రెండు విభాగాలు ఉండేవి. అందులో నేను ఎయిర్ వింగ్ క్యాడెట్గా ఉండేవాడిని. మాకు అప్పట్లో మా టీచర్ విజయశేఖరం గారు ఆఫీసర్గా ఉంటే మా పర్టికులర్ బ్యాచ్ ఒక 8-10 మంది క్యాడెట్స్కి నారాయణ గారు సార్జెంట్. ప్రతి ఆదివారం మాకు పొద్దున విఆర్సి గ్రౌండ్లో పెరేడ్ నిర్వహించేవాళ్ళు. ఆ పెరేడ్కు నారాయణ గారు ఏ రోజు కూడా 5 నిమిషాలు ఆలస్యంగా వచ్చిందే లేదు. మాలో ఎవరైనా వస్తే కూడా ఒకసారి అలా చూసేవాళ్ళు, ఏం అనేవాళ్ళు కాదు, కానీ ఒక చూపుతోనే ఆయన మనల్ని హెచ్చరించినట్లుగా ఉండేది. పెరేడ్ అయిపోతుంది, తర్వాత అందరం కలిసిమెలిసి వాళ్ళు ఇచ్చినటువంటి ఏదో టిఫిన్ ఏదో తినేవాళ్ళం. తర్వాత మళ్ళీ గ్రౌండ్లో టైం ఉంటే ఆడుకునేవాళ్ళం. చాలా సింపుల్గా ఉండేవాళ్ళు ఆయన. ముందు నుంచి కూడా నారాయణ గారి మనస్తత్వం ఒకటే, తను అనుకున్న విషయం పైన అమితమైన పట్టుదల. మరి మనిషిలో మాత్రం ఏదో ఈయన టెన్షన్గా ఉన్నాడనో ఇంకో రకంగా ఉన్నాడనో అదేమి కనపడదు. కానీ తను అనుకున్న విషయాన్ని మాత్రం కూలంకషంగా అధ్యయనం చేసి చివరి వరకు దానిపైనే పనిచేసి ఫలితం రాబట్టేటటువంటి నేచరు నారాయణ గారికి. మరొక్కసారి ఆయనకు జన్మదిన సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
స్నేహితులను మర్చిపోనటువంటి మా చిన్ననాటి స్నేహితుడు నిగర్వి వారే పొంగూరు నారాయణ గారు. So happy birthday Narayana.
స్నేహానికి చలికాడా, దోస్తీకి సరిజోడా, ఏళ్ళెదిగిన పసివాడా, ఎన్నటికీ నిన్ను వీడా. నీ సమున్న నేస్తమేరింతలాడే ఆ తీపి జ్ఞాపకాలు కలకాలం మనతోటే వెన్నంటే ఉంటాయి, మనలాగే అవి కూడా విడిపోలేనంటాయి.
మేము అందరం క్లాస్మేట్స్, 6వ తరగతి నుంచి క్లాస్మేట్స్, మేము డిగ్రీ దాకా మేము ఫస్ట్ నుంచి. అందుకోసం మేము ఆడ ఎప్పుడు అంటే ఒక గొప్ప విషయం ఏంటంటే ఇప్పటికి కూడా మర్చిపోలేదు, ఆ స్థాయికి పోయి కూడా మర్చిపోలేదు. అంత గొప్ప వ్యక్తి దొరకడు అనుకుంటాను నేను ఎక్కడ.
ఈ స్కూల్లో 67 నుంచి 72 దాకా మేము చదివింది. అందరం ఈ రోజు కూడా ఒకరినొకరు కలుసుకుంటున్నాం. ఆయన చదువుకున్నప్పుడు కంటే కూడా తర్వాత రాజకీయాల్లోకి వచ్చి బాగా ఇది మంచి పేరు తెచ్చుకొని నెల్లూరుని ఈ స్కూల్ని బాగు చేస్తున్నందుకు అందరూ చాలా గర్విస్తున్నాం. మా స్నేహితుడు అని చెప్పి 100 మందికి అదే పనిగా చెప్పుకుంటున్నాం.
ఆయన శక్తి స్వరూపుడు. ఆయన అనుకున్నాడంటే బ్రహ్మాండంగా చేశాడు. ఆయన చదువుకున్న స్కూల్ని ఈరోజు మళ్ళీ నిలబెట్టి పునఃప్రారంభిస్తున్నాడంటే చాలా సంతోషంగా ఉంది. మా 25 మంది బ్యాచ్కి, ఆయన స్కూల్లో చదువుకున్న అందరి బ్యాచ్కి చాలా సంతోషంగా ఉంది.
67 నుంచి 72 దాకా విఆర్ఐ స్కూల్లోనే చదివాము. మేమంతా ఒకటే బ్యాచ్, ఒకే రూము, 5 ఏళ్ళు. నారాయణ చాలా కష్టపడి పైకి వచ్చాడు. అతను చిన్న ఊరి నుంచి వచ్చి ఈ రోజుకు ఆ కష్టం తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరిని ఎక్కడ కనపడినా పలకరించి ఆప్యాయంగా పలకరించాడు. ఆ స్టేజ్కి వెళ్ళినా ఈ మాత్రం గుర్తుంచుకుని అంటే అతని నిజంగా అతన్ని మనం గుర్తుంచుకోవడం అతని మనకు గర్వకారణం. ఈ రోజుల్లో అంత స్టేజ్కి వచ్చిన వాళ్ళు గుర్తుంచుకునే వాళ్ళు తక్కువ, కానీ అతను ఎక్కడ కనపడినా పలకరించి ఎట్టున్నామని అడిగి పోయే మనస్తత్వం అది. దాని అతనికి ఆ కష్టం, ఆ ఫలితం, అంత కష్టపడిన అతనికి వచ్చిన ఫలితం అది. నిజంగా మాకు గర్వకారణం ఈరోజు మాకు అతను ఆ స్టేజ్ ఉన్నాడంటే.
నారాయణ గారు ఎంతో కష్టపడి డెవలప్ అయినప్పటికీ తను తయారు చేసినటువంటి ఈ స్కూల్, చదివిన ఈ స్కూల్ని బాగా డెవలప్ చేయాలని కోరుకుంటూ ఈ స్కూల్ని ఇంత డెవలప్ చేసి ఎంతో మంది పేద విద్యార్థులకు డిజిటల్ విద్యను విద్యను అందించేదానికి ఆయన ప్రయత్నం మాకెంతో ఆనందాన్ని కలిగించింది. ఈరోజు నారాయణ గారు మేమంతా కూడా కలిసి చదువుకున్న ఈ స్కూల్ని అద్భుతంగా తయారు చేశాడు. అలాగే రాబోయే జనరేషన్ అటువంటి విద్యార్థులకి మంచి ఇంటర్నేషనల్ టెక్నాలజీతో విద్యను అందించేదానికి ఇంతలా కృషి చేసినందుకు నారాయణ గారికి మేమంతా కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయన మినిస్టర్గా ఉండి కూడా ఆ స్కూల్ని గుర్తుపెట్టుకొని, తను చదివిన స్కూల్ని గుర్తుపెట్టుకొని ఇంత డెవలప్ చేసినందుకు మా మిత్రులంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఫ్యూచర్లో కూడా సార్ ఇలాగే ఎంతో మందికి పేదవాళ్ళకి హెల్ప్ చేస్తూ మేమందరం కూడా గర్వపడే విధంగా తయారు చేయాలని కోరుకుంటూ నారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
నా మిత్రుడు నారాయణ ఈరోజు కొత్తగా రీబిల్డ్ చేసినటువంటి స్కూల్కి వచ్చి చూసాము. పరమాద్భుతంగా ఉంది. గత పాలకులు విస్మరించి వదిలేసినటువంటి ఈ స్కూల్ని అంధకార బంధువులు నెట్టారు. అటువంటి దాన్ని ఇంత ఉన్నతంగా తీర్చిదిద్ది ఎంతో సుందరంగా ఉంది. దీంట్లో ఇంకా వేలకు వేలు, లక్షలకు లక్షలు విద్యార్థులు చదివి వాళ్ళ భవిష్యత్తుని బాగు చేసుకునే దానికి నారాయణ గారు శ్రీకారం చుట్టారు. దాంట్లో సక్సీడ్ అయ్యారు కూడా. విఆర్ఏ స్కూల్ అనేది మళ్ళా మారుమవుతుంది. విఆర్ కాలేజీ కానీ విఆర్ఏ స్కూల్ కానీ నారాయణ గారి వల్ల మారుమవుతుంది. చాలా గర్వకారణంగా ఉంది. నా మిత్రుడు ఇంత పెద్ద ఘనకార్యం చేశాడంటే చాలా గొప్ప విషయం. nellore చరిత్రలో మొట్టమొదటిసారి ఒక విద్యారంగానికి ఒక మలుపు తెచ్చింది కూడా ఆయనేను. అదేవిధంగా విఆర్ కాలేజీ, ఎంతో చరిత్ర కలిగిన విఆర్ కాలేజీ, విఆర్ఏ స్కూల్ కూడా పూర్వ చరిత్ర తిరిగి తెస్తున్నాడు. చాలా అభినందనీయుడు నారాయణ. నిజంగా సరస్వతి పుత్రుడే ఆయన. ఆయనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మనం చదువుకున్న స్కూల్ని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దావు నారాయణ. నీకు ఈ జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ, ఓ మిత్రమా, నీకు మళ్ళీ ప్రతి సంవత్సరం ఇదే ఆయన ఆరోగ్యంతో ఉంటూ ఎన్నో మంచి మంచి పని చేయాలని మళ్ళీ తిరిగి కూడా జన్మదిన శుభాకాంక్షలు చెప్తాను. Happy birthday Narayana.
అభిమానానికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను. జన్మదిన శుభాకాంక్షలు నారాయణ. నా బాల్యమిత్రుడు నారాయణకు జన్మదిన శుభాకాంక్షలు.
మిత్రమా నారాయణ జన్మదిన శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నా పేరు వాసు సతీష్ చంద్ర. నేను గత కాలంలో నారాయణ సార్ దగ్గర పనిచేసిన అనుభవాన్ని ఆయన జన్మదిన సందర్భంగా మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. కొన్ని లక్షల మందికి విద్యను నేర్పించిన ఆయన నాలాంటి సామాన్యులకు జీవితాన్ని నేర్పించారు. ఒక సాధారణ వ్యక్తి ఆ మహా మనిషి దగ్గర శిష్యులుగా చేరితే తమ జీవితకాలం సరిపోనంత అనుభవ ప్రావీణ్యం ఆయన వద్ద ఉంది. అందుకే మా నారాయణ సార్ మా దేవుడు. ఉవ్వెత్తున ఉప్పెనలా వచ్చిన వారిని సైతం చప్పున చల్లార్చగల ఓర్పు ఉంది. సోమరిపోతున సైతం సమర్థవంతుడిగా మార్చగల నేర్పు ఉంది. ఏ అంశంలోనైనా రాణించగల కూర్పు ఉంది. ఎవరినైనా భరించగల కొండంత సహనం, అందరినీ ఆదరించగల నిండైన హృదయం. ఇవన్నీ చెప్పడానికి చిన్న మాటలు మాత్రమే. నాలాంటి కొన్ని కోట్ల మంది గుండెల్లో దాచుకున్న అభిమానం సాక్షిగా మా నారాయణ సార్ సంపూర్ణ ఆరోగ్యంతో, చిరకాల యశస్సుతో అత్యున్నత పదవి బాధ్యతలు స్వీకరిస్తూ నిలువెత్తు నిండు రూపంగా నూరేళ్లు వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ జన్మదిన శుభాకాంక్షలు.
మా నగర ఎమ్మెల్యే మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మన మంత్రివర్యులైన శ్రీ పొంగూరు నారాయణ సార్ గారు ఈ ఒక్క సంవత్సరంలోనే అభివృద్ధి పనులు అనేది చాలా చేశారు. ఇంకా 5 ఇయర్స్లో కూడా చెప్పింది కూడా చాలా చేస్తారని మాకు చాలా నమ్మకంగా ఉంది. Wish you happy birthday Narayana sir.
Nellore అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారు
nellore నగరంలో రూపురేఖలు మార్చి చూపుతున్నారు.
మా మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
Happy birthday sir.
30 ఏళ్ల చరిత్రను తిరగరాసిన మన సిటీ ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
Nellore అభివృద్ధి రూపురేఖలు మార్చి చూపుతున్నారు. చిన్న పిల్లలకి పార్కులు, పెద్ద వాళ్ళకి జిమ్ములు, 2 రూపాయలకే వాటర్ క్యానులు.
పట్టుదల, అంకిత భావంతో nellore నగరంలో అనేక అభివృద్ధి పనుల్లో దూసుకెళ్తున్న మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి 3వ డివిజన్ ప్రజలు, కార్యకర్తలు, నాయకుల ద్వారా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
Happy birthday Narayana sir.
Happy birthday Narayana sir.
Nellore సిటీలో 30 సంవత్సరాల చరిత్ర తిరగరాసి అభివృద్ధి పదంలో దూసుకుపోతున్న మా మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి happy birthday.
Happy birthday to Narayana sir.
Nellore ప్రజా సేవకుడుగా nellore ప్రజలకు మంచి చేకూర్చాలన్న ఆలోచన వ్యక్తి మన ఎమ్మెల్యే మంత్రి నారాయణ గారు.
మా నారాయణ సార్ గారికి 6వ డివిజన్ ప్రజల తరపున, కార్యకర్తల తరపున, నాయకుల ద్వారా తెలుపుకుంటున్న హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
ఇవాళ రాష్ట్రంలోనే డెవలప్మెంట్ అంటే నారాయణ గారు, నారాయణ గారు అంటే డెవలప్మెంట్. అన్ని విధాల రాష్ట్రంలో ఏ మూల ఎత్తుకున్న నారాయణ గారి పేరు ఇప్పుడు దాకా విద్యా సంస్థలు ఏర్పడింది. ఇప్పుడు రాజకీయంగా కూడా నారాయణ గారు ఇంకా మంచి స్థాయిలో పోతారని, అన్ని విధాలా నారాయణ గారే ముందుంటారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మా మార్గదర్శకులు, మా ప్రీతమ నాయకులు నారాయణ గారి 68వ జన్మదిన శుభాకాంక్షలు.
Happy birthday
I wish you happy birthday Narayana sir.
అనే పేరు ప్రతి నోటా వినిపించే పేరు.
నారాయణ అంటే అభివృద్ధి అంటే
అభివృద్ధి, నారాయణ.
ఈ మాట nellore నగరం అంతటా ప్రతి నోటా చెప్పుకునేలా అభివృద్ధి చేస్తారు మా ప్రీతమ మంత్రివర్యులు
పొంగూరు నారాయణ గారు. 5వ డివిజన్ ప్రజానికం తరపున, తెలుగుదేశం పార్టీ నాయకుల తరపున, కార్యకర్తల తరపున మన ప్రీతమ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అలా ఆకాశం మంచులు సరిపోని గువే, నది అద్దంలో తన రూపం చూడగనవ్వే, ఆకులపై వాలే హిమ బిందువు.